pithapuram అభివృద్ధి అసలు pawan kalyan గారు అధికారంలోకి వచ్చిన కాడి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మెయిన్గా pithapuram నియోజకవర్గానికి ఏమేమి వచ్చినాయి, ఏమేమి రాబోతున్నాయి, అసలు మెయిన్గా అభివృద్ధి అనేది దేని మీద బేస్ అయ్యి ఉంది మనం అయితే క్లియర్గా మాట్లాడుకుందాం. కేవలం ఆయన వచ్చిన ఆరు నెలల్లోనే ఆయన అధికారంలోకి వచ్చి pithapuram నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయ్యి ఆరు నెలల వ్యవధిలోనే ఆయన మెయిన్గా pithapuram నియోజకవర్గానికి సంబంధించి నాలుగు కీలక పాయింట్లుగా చూసుకుంటే నాలుగు అంశాల మీద బాగా వర్క్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే pithapuram అభివృద్ధి అనేది ఎంతవరకు జరిగింది, అసలు మెయిన్గా చూసుకుంటే pithapuram నియోజకవర్గంలో యాభై మూడు గ్రామాలు ఉన్నాయి అండ్ రెండు మున్సిపాలిటీలు. రెండు మున్సిపాలిటీలు ఏమనంటే pithapuram నియోజకవర్గం, గొల్లప్రోలు మున్సిపాలిటీలు ఏవైతే ఉన్నాయో రెండు మున్సిపాలిటీలు, యాభై మూడు గ్రామాలు అయితే pithapuram నియోజకవర్గంలో ఉన్నాయి. దాదాపుగా ఓటర్ల వరకు కూడా రెండు లక్షల ముప్పై వేల వరకు కూడా సుమారు ఉన్నట్లు కొంత అంచనా ఉంది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే pawan kalyan గారు వచ్చిన తర్వాత అభివృద్ధి పరంగా చూసుకుంటే చాలా వరకు కూడా పనులు జరిగినాయి. అవన్నీ చిన్న చిన్నవి అనుకోండి, పక్కన పెడదాం. అయితే మెయిన్గా పిఠాపురానికి ఒక గుర్తింపు రావడానికి, pithapuram అనేది అభివృద్ధి చెందింది, ఆల్మోస్ట్ కాకినాడతో ఈక్వల్గా డెవలప్ అవుతుంది అని చెప్పుకోవడానికి మెయిన్గా నాలుగు కీలక పాయింట్లు తీసుకోవడం జరిగింది. అందులో మొదటిది అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అంటే పడా. pithapuram నియోజకవర్గాన్ని డెవలప్ చేయడానికి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అనే ఒక వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఇది యాక్చువల్లీ ఏంటంటే మనకి మెయిన్గా చూసుకుంటే కాకినాడ కానీ, రాజమండ్రి కానీ, వైజాగ్ కానీ ఇలా పెద్ద పెద్ద సిటీలకి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అని చెప్పి ఒక వ్యవస్థ ఉంటుంది. దానివల్ల ఏంటంటే చుట్టూ ఉన్న ప్రతి ఒక్క డెవలప్మెంట్ కూడా దీనిలో భాగంగా ఉంటుంది. అంటే రిజిస్ట్రేషన్లకు సంబంధించే కానీ, లేదనంటే కమర్షియల్ పర్పసే కానీ, ఏదైనా కానీ రోడ్లు కానీ ప్రతిదీ డెవలప్మెంట్ ఆ నియోజకవర్గంలో కానీ, ఆ ఏరియాలో కానీ, ఆ సిటీలో కానీ ఏదైతే డెవలప్మెంట్ అవుతుందో అవన్నీ కూడా ఈ అర్బన్ డెవలప్మెంట్లో వస్తాయి ప్రతి ఒక్క పని కూడా. దానివల్ల ఏంటంటే అక్కడ ఉండే ల్యాండ్స్ కానీ, రిజిస్ట్రేషన్స్ కానీ ప్రతి ఒక్కదానికి కూడా బాగా మంచి రేటు పలుకుద్ది, వాల్యూషన్ ఎక్కువ అవుద్ది. యాక్చువల్లీ మనకి కూడా చైర్మన్ అని, లేకపోతే తుడా చైర్మన్ అని, లేదంటే రుడా చైర్మన్ అని చెప్పి ఇలా కొన్ని పదవులు ఉంటాయి కదా, దానికి సంబంధించి అలా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కింద పడాన్ని తీసుకురావడం జరిగింది. క్యాబినెట్ ఆమోదంతో pawan kalyan గారు అయితే వెంటనే కూడా పిఠాపురానికి ఇది ఒక మంచి మార్కు కింద, అంటే pithapuram అభివృద్ధిని గుర్తించడానికి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కింద దాన్ని తీసుకురావడం జరిగింది పడా అని చెప్పి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే pithapuram నియోజకవర్గంలో మెయిన్గా చూసుకుంటే pithapuram నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా ఆల్రెడీ ఒక బస్ స్టాండ్ అనేది ఉంది. కానీ ఏంటంటే అది ఎప్పటి నుంచో కూడా పాత బస్ స్టాండ్. కానీ pawan kalyan గారు వచ్చిన తర్వాత దాన్ని రెనోవేషన్ చేయించడం జరిగింది. కానీ ఆ అక్కడికి వచ్చే బస్సులన్నీ కూడా పల్లె వెలుగులు ప్యాసింజర్ బస్సులు మాత్రమే వస్తాయి. అంటే pithapuram అనేది ఊరి మధ్యలో ఆ బస్ స్టాండ్ ఏదైతే ఉందో ఈ ట్రాఫిక్ అంతా కూడా క్లియర్ చేసుకుంటూ వెళ్ళాలి కాబట్టి కొంత టైం పడుతుంది. అయితే ఇక్కడ pithapuram నుంచి మెయిన్గా చూసుకుంటే ఇతర ఇక్కడ pithapuram నుంచి చూసుకుంటే ఇతర రాష్ట్రాలకు వెళ్ళాలంటే మెయిన్గా బెంగళూరు కానీ, వైజాగ్ కానీ, లేదంటే హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, ఇలా పెద్ద పెద్ద కొంత లాంగ్ జర్నీలు ఏవైతే ఉంటాయో అవన్నిటిని కూడా ఉద్దేశించి ఎక్స్ప్రెస్ హైవే అంటే పిఠాపురానికి ఎక్స్ప్రెస్ అనేది బస్సు అనేది pithapuram బస్ స్టాండ్కి వెళ్ళదు, కేవలం అలా హైవే మీద వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎవరైనా అక్కడ ఆపితే ఎక్కడం, లేదనంటే కాకినాడ వెళ్ళి ఆ బస్సు రీచ్ అవ్వాల్సి వస్తుంది. అయితే ఇక్కడ pawan kalyan గారు వచ్చిన తర్వాత పిఠాపురంలో కొత్తగా ఎక్స్ప్రెస్ హైవేకి సంబంధించి ఒక బస్సు అంటే ఎక్స్ప్రెస్ సర్వీస్ కేవలం ఎక్స్ప్రెస్ బస్సులన్నీ కూడా పిఠాపురంలో రెండో బస్ స్టాండ్ అంటే కొత్త బస్ స్టాండ్ ఒకటి అప్రూవల్ చేశారు. అది ఎక్కడా అని చూసుకుంటే pithapuram నియోజకవర్గం మీద వెళ్ళే ఏదైతే హైవే ఉందో, pithapuram నియోజకవర్గం మీద వెళ్ళే కాకినాడ టు తుని హైవే ఏదైతే ఉందో ఆ హైవే బైపాస్ మీద అయితే ఎక్స్ప్రెస్ సర్వీస్ సంబంధించి ఒక కొత్త బస్ స్టాండ్ని అప్రూవల్ చేశారు. దానికి సంబంధించి ల్యాండ్ అక్విజిషన్ కూడా జరుగుతుంది. ఖచ్చితంగా ఒక సంవత్సరం సంవత్సరం లోపే ఒక మంచి బస్ స్టాండ్ అనేది ఎక్స్ప్రెస్ సర్వీస్ కోసం కానీ ఇటు ప్యాసింజర్ సర్వీస్ కూడా ఇంక్లూడింగ్ ఉంటాయి. కానీ మెయిన్గా ఎక్స్ప్రెస్ సర్వీస్ అంటే ఎవరైతే pithapuram నియోజకవర్గ పరిధిలో ఉండి బెంగళూరు, హైదరాబాద్, చెన్నై ఇలా దూర ప్రాంతాలకు వెళ్తారో వాళ్ళందరికీ కూడా pithapuram నుంచి బస్సు సదుపాయం అనేది కల్పించే విధంగా pawan kalyan గారు అయితే ఒక ఎక్స్ప్రెస్ సర్వీస్ బస్ స్టాండ్ అనేది అక్కడ స్టార్ట్ చేయడం జరుగుతుంది. దానికి కూడా ఆల్రెడీ పునాదులు పడుతున్నట్లు పూర్తి సమాచారం అంటే ల్యాండ్ అక్విజిషన్లో ఉంది, అప్రూవల్స్ కూడా అయినట్లు కొంత సమాచారం అవుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే పిఠాపురంలోనే అదే పిఠాపురంలో చూసుకుంటే మెయిన్గా ఎయిర్పోర్ట్ వచ్చింది. ఈ విషయం అందరికీ ఓపెన్గా కూడా తెలిసింది, ఎందుకంటే ఇది బహిరంగంగా ఆల్రెడీ కొంతమంది చెప్పడం జరిగింది. మనకి న్యూస్లో కానీ మీడియాలో కానీ ప్రతి చోట కూడా పిఠాపురానికి ఎయిర్పోర్ట్ వచ్చింది అనేటట్టు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. కొత్తపల్లి మండలంలో ఏదైతే సెజ్ ఏరియా ఉందో ఆ సెజ్ ఏరియాలో చాలా వందల వేల ఎకరాలు అయితే పిఠాపురానికి సంబంధించి కొన్ని ప్రభుత్వ భూములు అయితే ఎప్పటి నుంచో కూడా అలా ఎందుకు పనికి రాకుండా ఉంటున్నాయి. అయితే pithapuram నియోజకవర్గానికి ఖచ్చితంగా pawan kalyan గారు ఏదైతే అభివృద్ధి చేస్తాననే నేపథ్యంలో ఇతర రాష్ట్రాల నుంచి అంటే మనకి pithapuram చూసుకుంటే ఇతర రాష్ట్రాల నుంచి ఇప్పుడు మనకి నార్త్ ఇండియా నుంచి పిఠాపురానికి pithapuram నియోజకవర్గానికి చాలా మంది భక్తులు అయితే నార్త్ ఇండియా నుంచి రావడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా ట్రాన్స్పోర్ట్ అనేది కొంచెం వెసులుబాటు ఉండే విధంగా, వాళ్ళందరికీ కూడా ప్రయాణ సదుపాయాలు అనేవి వెసులుబాటు ఉండే విధంగా డైరెక్ట్గా ముంబైలో ఫ్లైట్ ఎక్కితే pithapuram దిగేటట్టు, లేదనంటే ఢిల్లీలో ఫ్లైట్ ఎక్కితే లేదనంటే పిఠాపురంలో దిగేటట్టు, ఇంకో లేదా బెంగళూరులో ఫ్లైట్ ఎక్కితే పిఠాపురంలో దిగేటట్టు, లేదనంటే pithapuram ప్రజలే ఎక్కడికి వెళ్ళినా కానీ ఉపయోగపడే విధంగా అక్కడ ఎయిర్పోర్ట్, డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
యాక్చువల్లీ మనకు చూసుకుంటే ఈ ఎయిర్పోర్ట్ అనేది కాకినాడ పరిధిలోకి రావాలి, కానీ pawan kalyan గారి దయతో అంటే కాకినాడకి ఒక ఎయిర్పోర్ట్ కావాలనేటట్టు వచ్చింది. కానీ ఆల్రెడీ కాకినాడ డెవలప్డ్ సిటీ, ఇటు కాకినాడకి చేసుకుంటే మెయిన్గా చూసుకుంటే ఆల్రెడీ రాజమండ్రికి దగ్గరలో ఉంది కాబట్టి అటుకన్నా pithapuram అయితే బాగుంటుందని చెప్పి pawan kalyan గారు కొంత చొరవ తీసుకొని కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి అయిన కింజవరపు రామ్మోహన్ నాయుడు గారితో మాట్లాడి ఈ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో pithapuram పరిధిలోకి వచ్చేటట్టు, అంటే pithapuram నియోజకవర్గ పరిధిలో ఏదైతే సెజ్ ఏరియా ఉందో ఆ సెజ్లోకి వచ్చేటట్టు pawan kalyan గారు అయితే ప్లాన్ చేయడం జరిగింది. ఇది ఒక అభివృద్ధి అని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మెయిన్గా ఇది కీలకంగా నిన్నే వచ్చిన కొత్త అప్డేట్ అదేంటంటే pithapuram రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో దాన్ని ఆల్మోస్ట్ జంక్షన్ లెవెల్లో ఎక్స్పాండ్ చేసే విధంగా, మెయిన్గా ఉప్పాడ రైల్వే బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ ట్రాఫిక్ సమస్య ఏదైతే ఉందో దాన్ని పరిష్కరించే విధంగా, అంతేకాకుండా pithapuram నియోజకవర్గం మెయిన్గా చూసుకుంటే pithapuram రైల్వే స్టేషన్, అంతేకాకుండా pithapuram నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా అందుబాటులో వచ్చే విధంగా pithapuram రైల్వే స్టేషన్లో ఏవైతే అంటే ఆ రైల్వే స్టేషన్ మీదుగా ఏవైతే ట్రైన్లన్నీ కూడా ప్రయాణం చేస్తాయో అవన్నిటికి కూడా అక్కడ బ్రేకులు వేసే విధంగా, అంటే pithapuram రైల్వే స్టేషన్లో ప్రతి ట్రైను ఆగే విధంగా నిన్న pawan kalyan గారు రైల్వే మినిస్టర్ అయిన అశ్విని వైష్ణవ్ గారితో మాట్లాడడం జరిగింది. దానికి ఆల్మోస్ట్ అప్రూవల్స్ వచ్చేసినాయి అనేటట్టు మనకి సమాచారం తెలుస్తుంది. ఎందుకంటే pawan kalyan గారు వెళ్ళారు అని అంటే నిన్న మొన్న రెండు మూడు రోజుల నుంచి కూడా pawan kalyan గారు అయితే ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఈ ఢిల్లీ పర్యటనలో మెయిన్గా కేంద్ర మంత్రులందరినీ కూడా కలవడం జరుగుతుంది. ఇటు మెయిన్గా రైల్వే మినిస్టర్ అయిన అశ్విని వైష్ణవ్ గారితో మెయిన్గా pithapuram రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని అక్కడ వచ్చే ప్రతి ట్రైన్ కూడా అక్కడ ఆగాలి అనేటట్టు ఒక చిన్న వివరణ ఇచ్చుకోవడం జరిగింది. దానికి కూడా ఆయన ఓకే చెప్పినట్లు మనకు సమాచారం తెలుస్తుంది. ఎందుకంటే pawan kalyan గారు ఢిల్లీ వెళ్ళారంటే ఖచ్చితంగా ఎంతో కొంత వందకి కనీసం తొంభై పర్సెంటేజ్ అయినా కానీ ఖచ్చితంగా ఆయన నియోజకవర్గానికో లేకపోతే రాష్ట్రానికో లేకపోతే ప్రజలకో నిధులో ఏ ఒకటి ఆయన తీసుకురావడం జరుగుతుంది తప్పితే ఖాళీ చేతులతో ఎప్పుడు వచ్చినట్టు తెలియదు. గతంలో కూడా రెండు మూడు సార్లు ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా కూడా గతంలో ఇప్పుడు వరకు కూడా దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల వరకు కూడా నిధులు అనేవి రప్పించుకోవడం జరిగింది, పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి కానీ కొన్ని కొన్ని ఇతర శాఖలకు సంబంధించి కానీ. అలా pawan kalyan గారు ఇక్కడ pithapuram రైల్వే స్టేషన్ మెయిన్గా దాన్ని జంక్షన్ చేసే విధంగా, ఇంకా రైల్వే ట్రాక్లు ఎక్స్పాండ్ చేసే విధంగా, మెయిన్గా ఆ లైన్ మీద వెళ్ళే ప్రతి ట్రైన్ కూడా అక్కడ ఆగే విధంగా, అంటే నార్త్ ఇండియా నుంచి వచ్చే ట్రైన్లు కానీ ఇక్కడి నుంచి నార్త్ ఇండియాకి వెళ్ళే ట్రైన్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా pithapuram నియోజకవర్గంలో ఖచ్చితంగా స్టాప్ ఉండాలి. అంటే రాజమండ్రి రైల్వే స్టేషన్లో ఏదైతే స్టాప్ ఉందో అలా pithapuram నియోజకవర్గానికి సంబంధించి pithapuram రైల్వే స్టేషన్లో ఖచ్చితంగా స్టాప్ ఉండాలి అనే విధంగా ఒక ప్రపోజల్ అయితే రైల్వే మినిస్టర్ దగ్గర పెట్టడం జరిగింది. వెంటనే కూడా ఓకే అయినట్లు మనకి మీడియా అంతా కూడా ప్రచారం జరుగుతుంది.